Audio Jungle. Audio Jungle.
Sai దివ్య రూపం చక్కని పాట, సాయినాథుని పాటలు. సాయి దివ్య రూపం, సాయి దివ్య రూపం, జ్ఞానకాంతి దీపం, సాయి భవ్యనామం సర్వపుణ్యధామం. సాయి దివ్య రూపం, సాయి దివ్య రూపం. ఏ చోట ఉన్నా ఏ నోట విన్నా శ్రీ సాయి చరితము చిదానందభరితం, చిదానందభరితం. శ్రీ సాయి చరితము సాయి దివ్య రూపం. జ్ఞానకాంతి దీపం సాయి భవ్యనామం సర్వపుణ్యధామం. ఏ వేలైనా ఎంత వారికైనా సాయి వచన సారం కైవల్యతీరం, కైవల్యతీరం, కైవల్యతీరం సాయి దివ్య రూపం. జ్ఞానకాంతి దీపం సాయి భవ్యనామం సర్వపుణ్యధామం. మా సాయి బాబా మనసు వెండి కొండ, మా యోగి బాబా మాట మల్లెదండ. సాయి చేతి చలువా వెయ్యి కోట్ల విలువ, ఆ లీలలన్నీ అభినందించగలమా? సాయి దివ్య రూపం, సాయి దివ్య రూపం, జ్ఞానకాంతి దీపం సాయి భవ్యనామం సర్వపుణ్యధామం. సాయి దివ్య రూపం జ్ఞానకాంతి దీపం.
గురువులను స్తుతించే చక్కని పాటలు. గురువన్న ఎవరో చక్కని పాట. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యమునే గురుతు చేసే సాయి. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యముని గురుతు చేసే సాయి. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, చీమలో బ్రహ్మలో జీవరాశులలో దేవుడే కలడని తెలియజేసే సాయి. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యమును గురుతు చేసే సాయి. శ్రద్ధా భక్తి సహనం శక్తి, అర్చన అర్పణ ఆత్మానురక్తి సాధించగలుగుతే సద్గురువు దొరుకునని, పరమార్థమందముగా పదమతడు చూపునని, పరమార్థమందముగా పదమతుడు చూపునని. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యమును గురుతు చేసే సాయి. మంత్రోపదేశములు మార్గములు కావని, మంత్రోపదేశములు మార్గములు కావని, నియమనిష్టలను నిలుపుతే చాలని, విశ్వాసముంచుతే విభుడు కరుణించునని. మంత్రోపదేశములు మార్గములు కావని, నియమనిష్టలను నిలుపుతే చాలని, విశ్వాసముంచుతే విభుడు కరుణించునని. ధ్యాన సాధన చే జ్ఞానమొసగేనని, ధ్యాన సాధన చే జ్ఞానమొసగేనని. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యముని గురుతు చేసే సాయి. ప్రతిఫలము కోరక పాలించుచుండునని, ప్రతిఫలము కోరక పాలించుచుండునని, ఆత్మార్పణమొక్కటే ఆశించుచుండునని. ప్రతిఫలము కోరక పాలించుచుండునని, ఆత్మార్పణమొక్కటే ఆశించుచుండునని, అజ్ఞాన తిమిరాలు అనగించుచుండునని.
అతని సేవించుతే బ్రతుకే ధన్యమని, అజ్ఞాన తిమిరాలు అనగించుచుండునని, అతని సేవించుతే బ్రతుకే ధన్యమని. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యముని గురుతు చేసే సాయి. పరులను దూషించుట పాపకర్మమని, పరులను దూషించుట పాపకర్మమని, తన తప్పులెరుగుట ధర్మ సూక్ష్మమని, తన తప్పులెరుగుట ధర్మ సూక్ష్మమని, అరుదైన పుణ్యమును నరజన్మమున దొరుకునని, అరుదైన పుణ్యమును నరజన్మమున దొరుకునని, సాయినాథుని కొలువ సార్థకత కలుగునని, సాయినాథుని కొలువ సార్థకత కలుగునని. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యమును గురుతు చేసే సాయి. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యమును గురుతు చేసే సాయి. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, చీమలో బ్రహ్మలో జీవరాశులలో దేవుడే కలడని తెలియజేసే సాయి. అన్నీ జీవులలో పరమాత్మనున్నాడని, అన్ని రూపములు తానేనని ఎరుక చేసెను సాయి. జీవిత తత్వమును బోధించే సాయి. గురువన్న ఎవరో ఎరుక పరిచే సాయి, గుప్త సత్యమును గురుతు చేసే సాయి. షిరిడి సాయి కథ పాట రూపంలో చక్కని పాట. సిరుల నొసగు సుఖశాంతులు. సిరులను నొసగి సుఖశాంతులు కూర్చేను షిరిడి సాయి కథ. మధురం మధురం మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. పారాయణముతో సకల జనులకి భారాలను తొలగించే గాథ. పారాయణముతో సకల జనులకి భారాలను తొలగించే గాథ. సిరులనొసగి సుఖశాంతుల గూర్చేను షిరిడి సాయి కథ.
మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా పారాయణముతో సకల జనులకు భారాలను తొలగించే గాథ. షిరిడి గ్రామములో ఒక బాలుని రూపములో వేప చెట్టు కింద వేదాంతిగా కనిపించాడు. తన వెలుగును ప్రసరించాడు. పగలు రేయి ధ్యానం పరమాత్మునిలో లీనం. పగలు రేయి ధ్యానం పరమాత్మునిలో లీనం. ఆనందమే ఆహారం, చేదు చెట్టు నీడయే గురుపీఠం. ఎండకు వానకు లొంగకు, ఈ చెట్టు కిందనే ఉండకు. సాయి సాయి రామసీదుకు అని మహల్సాపతి పిలుపుకు మసీదుకు మారెను సాయి. అది ఏ అయినది ద్వారకమాయి. అక్కడ అందరు బాయి బాయి బాబా బోధల నిలయమయ్యిందోయి. సిరులను నొసగి సుఖ శాంతులు గూర్చును షిరిడి సాయి కథ. మధురం మధురం మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. ఖురాను బైబుల్ గీత ఒక్కటని, కులమత భేదం వద్దని, గాలి వానకొక్క క్షణమున ఆపే, ఉడికే అన్నం చేతితో కలిపే, రాతి గుండెలను గూడులుగా చేసి నీటి దీపములు వెలిగించే, పచ్చి కుండలో నీటిని తెచ్చే, పూల మొక్కలకు పోసి లెండి వనమును పెంచే, మధ్యలో అఖండ జ్యోతిని వెలిగించే. కప్పకు పాముకు స్నేహం కలిపే, బల్లి భాషకు అర్థం తెలిపే, ఆప్తుల రోగాలను హరించే, భక్తుల బాధలు తానే భరించే, ప్రేమ సహనం రెండు వైపులా ఉన్న నాణ్యం గురుదక్షిణ.
అడిగే మరణం జీవికి మార్పని తెలిపే మరణించి తాను మరలా బ్రతికే. సాయిరాం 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 సాయిరాం. నీదని నాదని అనుకోవద్దని దునిలో ఊది విభూదిగనిచ్చే భక్తి వెల్లువలు జయ జయ ఘోషలు కావడి ఉచ్చమై సాగగా కాకడహారతులందుకొని కలిపాపాలను కడుగగా సకల దేవతా స్వరూపుడై వేదశాస్త్రములకతీతుడై సద్గురువై జగద్గురువై సత్యం చాటే దత్తాత్రేయుడై భక్తుని ప్రాణం రక్షించుటకై జీవన సహచర్యని చాటిన తన ఇటుక రాయి త్రుటిలోన పగులగా పరిపూర్ణుడై గురు పూర్ణిమై భక్తుల మనసున చిరంజీవి అయి శరీర సేవాలంగణ చేసి దేహము విడిచెను సాయి సమాధి ఆయను సాయి. సాయిరాం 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 సాయిరాం.